you <laughs> నువ్వేం చేస్తావు మీరేం చేస్తారు మందు పట్టి రైతులకి మందులు పడతారు బాగా ఉంటారు వాణి పిల్లలు కూడా

амма и сайд амма и сайд 어 괜찮아요. 서대리님. 서 서문님. 물안 꽂는엄서. 아도 봐 봐. 괜찮아. 그래요. 저 저. 카메라가 안 돼. 서문님. 예. 싱거들 끝내. 얘는 그냥 엄마 미라들이.

కొంచెం ఇట్లా ముకుందాం ముకుందండి ఇప్పుడు కూర్చోండి కూర్చో పేదవాళ్ళ కోసమే మనం ఈ పిల్చం అదే మరిగా సరే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టిమంటాం మీకు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు ఇక కట్టిస్తారు ఆయన పాములు సార్ ఆయన పేరు మీద వచ్చింది కట్టేసి మన పార్టీ ఇప్పుడు ఇది తీసుకోండి మీరు సిఆర్డిఏ మీరు కలిసి ఏరియాలో ఉండేవాళ్ళకి ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేదు కట్టించారు మనకి డీటెయిల్స్ ఏంటమే సో దిస్ ఈస్ బేసిక్లీ బెనిఫిషరీ లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి నేను ఇల్లు కట్టి చెప్తాను కట్టి మీకు అందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తాను ఇంట్లో రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు సంవత్సరానికి ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా వస్తపడి వర్షానికి పొలాలు చేశారు సార్ పొలాలు చేసి అవన్నీ అప్పులు పాలయ్యాడు అప్పులు పాలయ్యాతే ఇప్పుడు దాకా తీర్చాము ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం వస్తుంది అందుకని ఆగిపోయింది ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే అంటే అదే నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైటర్ రాంగా ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నారు అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు పోలీస్ అనుకున్నాడు వీడు లాయర్ కావాలనుకున్నాడు ఇవి రెండో అయితే ఇంకొక ఐదేళ్ళలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా అనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలను స్థిరపడితే మిమ్మల్ని కూడా చూస్తాం అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతా ఉంటున్నారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారనుకోండి మీకు మీకు అక్కడింత కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికం చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపారు మీ ఇంటి పక్క అయిన ఒక పెద్ద ఇల్లు కూడా మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గనే ఉన్నారు కొంచెం ముందు ఉన్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడే ఉండిపోతున్నారు ఏంటి కారణం మీ ఆలోచన విధానం కదా పొలం చాకి పొలాల్లో ఇది అంతలోకి అల్లరి చనిపోయి మీరే కాకుండా మీ కులంలో అందరికీ ఈ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికీ ఉన్నాయా అందరికీ ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు లేకపోతే వేరే ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో రెట్లు కమ్మోలు యాదవులు షాకులు లంబులు మాటి ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మలు బాగున్నారు కదా తర్వాత యాదవరు బాగున్నారు కదా బాగలేని దేవరు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీరు మార్పు తీసుకురాత వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు మీకు అవి లేవు కానీ మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించా అనుకో మీ జీవితంలో ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరిగ పుడతారు ఇదే మధ్య చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేకపోతే వాడు కూడా చదువుకోరు చదువుకోకుండా ఊరి పోతారు దాంతో మేము మరి వాడుపోతాం అందుకని ఇల్లు కూడా అట్టాగా ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి ఆ కూ పాటలు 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 పిల్లలు కూడా అభివృద్ధి చదివించేది అంతవరకు మంచి పని చేసాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు ఉంటుంది ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నావు బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే ఎందుకు ముందు అదేంటారా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీన్ టెన్కి హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ ఎవరు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీకు మేమమ్మ కష్టపడతా ఉంది కదా నీ కోసరమే కదా కూలి పని చేసి చదివిస్తుంది కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువుకొని బాగా మీకు వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా మీడిగా ఇచ్చేస్తాను నేను చెప్పినాను కదా లేకపోతున్నాం మీరు ఎమ్మెల్యే ఉన్నాడు మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే లేదు ఏంటండి మళ్ళీ నేను వద్దు దాపనే దాపని చేయద్దండి ఆ పని చేయకూడదు చేయకూడదు ఇక్కడ అందరూ రండి అండి అందరూ అండి అంటారు రామ్ చాలా తీసుకున్నారు చాలా చాలా მომიწეკა ზეთი განკარგული იყო